హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి అందరికీ. భారతదేశంలో జరుగుతున్న అన్ని పండుగల్లో ఒక ప్రత్యేకమైన పండుగ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అండి. భారత ప్రజలకు స్వాతంత్రం వచ్చిన శుభదినం. ఈ స్వాతంత్రం రావడానికి అనేక మంది ప్రాణత్యాగం చేశారు. ఇది ప్రతి సంవత్సరం మనం జ్ఞాపకం చేసుకుంటాం. వాళ్ళ కోసం మనం ఎన్నో చక్కటి పాటలు, ఎన్నో కల్చరల్ ప్రోగ్రామ్స్, ఎన్నో అద్భుతమైనటువంటివి మన మరి ఆర్మీ వాళ్ళు కానీ ఎంతో అద్భుతంగా చేస్తూ ఉంటారు. నెహ్రూ, బాల బాలగంగాధర్ తిలక్ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, రకరకాల మన వీరులు మరి దేశం కోసం పోరాటం చేసి స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన వాళ్ళు ప్రథమ స్థానాన్ని నిలిపారు. అంతేకాదు, గాంధీజీ గారు అయితే తన అదైన శైలిలో సత్యాగ్రహంతో స్వాతంత్రాన్ని మనకి తెచ్చిపెట్టారు. అయితే ఈ స్వాతంత్రం గురించి భారతదేశం ఎప్పుడూ గర్వంగా ఉంటుంది. మరి ఇది డెబ్బై ఎనిమిది సంవత్సరాలు కంప్లీట్ అయ్యి డెబ్బై తొమ్మిదిలోకి నడుస్తూ ఉన్నాము. మరి మనకి బైబిల్ పరంగా పవిత్ర గ్రంథం మనకే నేర్పిస్తుంది. ఈ స్వాతంత్రం ఎలా వచ్చింది, ఎన్నిట్లో వచ్చింది, ఏ విధంగా వచ్చింది, మరి మన తండ్రి అయిన దేవుడు అలాగే యేసుక్రీస్తు గారు మనకి ఎలాంటి స్వతంత్రాన్ని ఇచ్చారు మనం నేర్చుకుందాం. మనకు తెలిసిన పాఠాలే అయినప్పటికీ మరొకసారి వాక్యాన్ని మనం జ్ఞానం చేసుకుందాం. మనం అపరాధముల చేతనో పాపముల చేతనో చచ్చిన వారై ఉండగా మనలను క్రీస్తుతో కూడా బ్రతికించును. ఆల్మోస్ట్ ఆల్ డెడ్, చనిపోయామని చెప్తున్నారండి ఇక్కడ. చచ్చిపోతామనో లేకపోతే చనిపోయిన వారిలాగా ఉన్నారనో చెప్పట్లేదు, కానీ చచ్చిన వారై ఉండగా చచ్చిన మనల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఆయన రక్తం మనల్ని పునీతులను చేసి సజీవ లెక్కలో నడిపెట్టిందండి. దేవుని స్తోత్రం. రెండవదిగా పరలోక రాజ్యం సమీపించింది, మారు మనసు పొందమని చెప్తున్నారు. ప్రభు సేవలోకి వచ్చిన తొలి దినాల్లో చెప్పిన మొట్టమొదటి మాట పరలోక రాజ్యం సమీపించింది. పరలోక రాజ్య స్వాతంత్రానికి మొట్టమొదటి మెట్టు ఈ మారు మనసు. యేసు ప్రభు సేవ చేస్తున్నప్పుడు ఆయన నోటి మాటలతో అనేక రకమైన జబ్బులు, దెయ్యాలు ఎలగొట్టారు. ఇది మన శరీరానికి స్వాతంత్రం. స్వస్థత అనేది గొప్ప స్వాతంత్రం అండి, విడుదలిచ్చారు. స్త్రీ పురుషుడు అనే భేదం లేదని గొప్ప మాట దేవుడు మనకు తెలియజేశారు. ఇది ఒక గొప్ప స్వాతంత్రం. ఈ స్వాతంత్రాన్ని విచ్చలవిడిగా మనం వాడుకోకూడదని ప్రభు చెప్తున్నారు. చీకట్లో నుండి వెలుగులోకి నడిపించారు. ప్రేమతో ప్రతిదాన్ని గెలవచ్చని మనకు నేర్పించారు. అంటరానితనాన్ని తీసేశారండి. గాంధీజీ గారు వచ్చి మనకి మరి సెక్షన్ మరి మరి మనకు వచ్చినటువంటి కాన్స్టిట్యూషన్ చట్ట ప్రకారంగా మనకి అస్పృశ్యతను తీసేశారు. కానీ ఎప్పుడో యేసు ప్రభు గారు మరి అంటరితన అంటరానితనాన్ని తీసేశారు. సత్యంగా ఉంటే దేశం వర్ధిల్లుతుందని చెప్తున్నారు.
దేశములో మహారక్షణ కలుగుజేయవాడు ఆయనే. దేశములో మనకు రక్షణ ఇచ్చేది ఆయనే అని చెప్తున్నారు. కాబట్టి దేశమా సంతోషించి గంతులు వేయము, దేశమా సంతోషించి గంతులు వేయము. భారతదేశంలో ఇచ్చినటువంటి స్వతంత్రాన్ని బట్టి దేవాది దేవునికి మన అందరం కృతజ్ఞత కలిగి దేవుణ్ణి స్తుతించి ఘనపరిచి మరి ఆయన్ని ఆయన చేసినటువంటి ఈ అద్భుత కార్యాన్ని అనేక మందికి సాక్షి బిడ్డలుగా ఉందాం. ఆమేన్.